ఏటా ఉండే దాదాపుగా 180 టీఎంసీల హక్కు ఉంది కదా కృష్ణా నికర జలాల్లో. ఆ హక్కుని కృష్ణా నుంచి తీసేసి అదే ఆ ప్రకాశం బ్యారేజీ దిగున అనమాట అదంతా కూడా. అంటే కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం ఈ జిల్లాల్లోని 13.5 లక్షల ఎకరాల ఆయకట్టు ఇదనమాట ప్రకాశం బ్యారేజ్.
హ్మ్.
అది యాజ్ ఫర్ నామ్స్ అంటే మన సాగునీటి చట్టాల ప్రకారం, ప్రపంచ అంతర్జాతీయ సాగునీటి జల చట్టాలు అంటారు, వాటి ప్రకారం first come first based project అంటారన్నమాట. తొలి ఆయకట్టుకి అంటే మొదట కట్టిన ఆయకట్టు హక్కు పూర్తయ్యాకనే నువ్వు మిగతా కొత్తగా పైన కట్టుకుంటావు, కింద కట్టుకుంటావు, ఎక్కడైనా కట్టుకోవచ్చు. హక్కు మొదట వాళ్ళకి ఇచ్చాక మిగతా వాళ్ళు వాడుకోవాలి, ఇది రూల్ అనమాట. దాని ప్రకారం కృష్ణా నది మీదన శ్రీశైలం నాగార్జున సాగర్ కంటే మొదటి హక్కు ఉంది ప్రకాశం బ్యారేజ్, వాటికంటే ముందు కట్టింది అది.
హ్మ్.
శ్రీశైలం నాగార్జున సాగర్ స్వతంత్రం వచ్చాక కట్టింది, ఇది బ్రిటిష్ వాడు ఉండగానే కట్టింది.
హ్మ్. హ్మ్.
ప్రకాశం బ్యారేజీ తర్వాత కట్టారు, కానీ ఆయకట్టు బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి నడిచింది కృష్ణా గుంటూరులకి.
హ్మ్.
కాబట్టి ఆ ఆయకట్టు హక్కుని కాలరాయడానికి లేదు కాబట్టి ఆ హక్కుని మేము గోదావరి నీళ్ళతో ఫిల్ చేస్తున్నాం కాబట్టి దాన్ని రాయలసీమకు మళ్లించుకుంటాం.
హ్మ్.
ఇది ఆనాడిచ్చిన జీవో రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక నీళ్ళు ఇంకోటికి వాడుకోవచ్చు కదా, ఇది ఆనాడు చెప్పబడింది కదా, దాన్ని కోర్టులు కూడా తప్పట్లేకపోయినాయి.
అవును. హ్మ్.
దాన్ని ఇప్పుడు వీళ్ళు వినియోగించాలనుకుంటున్నారు. 200 టీఎంసీల నీళ్లు ఆంధ్రాకి ఆపేసి వాళ్ళు తీసేసుకోవాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అక్కడ జరుగుతున్నటువంటి గేమ్. దీంట్లో తెలిసి మన వాళ్ళు పావులు అవుతున్నారా, తెలియక పావులు అవుతున్న మనల్ని రాష్ట్రాన్ని పావుగా మారుస్తున్నారా అన్నదైతే.
హ్మ్. హ్మ్.